మహిళ ఆర్థిక సాధికారత సాధించే దిశగా జగనన్న పాల వెల్లువ కేంద్రాలు జగనన్న ఏర్పాటు చేయడం జరిగిందని హోంమంత్రి, గోపాలపురం అసెంబ్లీ నియోజకవర్గం సమన్వయకర్త తానేటి వనిత పేర్కొన్నారు. గురువారం సాయంత్రం చిట్యాలలో బల్క్ మిల్క్ యూనిట్ కి మంత్రి ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా హోంమంత్రి తానేటి వనిత మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్రంలో మహిళల ఆర్థిక అభివృద్ధి, పేద వర్గాల కుటుంబాలు ఆర్థికంగా బలోపేతం చేయడానికి చేయూత, ఆసరా వంటి పథకాలు ద్వారా ఆర్థికపరమైన ప్రయోజనం చేకూర్చామన్నారు. ఆ మొత్తంలో మీ మీ కుటుంబాలు ఆర్థికంగా బలోపేతం చేయడం కోసం అమూల్ పాల సేకరణ కేంద్రాలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. అమూల్ కేంద్రాల ద్వారా పాలకులు సరైన ధర చెల్లించడం ద్వారా దళారుల ప్రమేయాన్ని నియంత్రించడం జరుగుతున్నట్టు తెలిపారు. చిట్యాల బల్క్ మిల్క్ యూనిట్ ద్వారా ఐదు వేల లీటర్ల పాలను శీతలీకరణ చేస్తున్నట్లు తెలిపారు. కొవ్వూరు, నిడదవోలు నియోజకవర్గాల పరిధిలో ఉన్న ఆరు మండలాలకు చెందిన జగనన్న పాల వెల్లువ కేంద్రాలు ద్వారా సేకరిస్తున్న పాలని ఈ కేంద్రంలో శీతలీకరణ చేస్తున్నట్లు తెలిపారు.
అందులో భాగస్వాములు అవుతారు మేడం. ఏ లాభం వచ్చినా కూడా కార్పొరేట్ కంపెనీల మాదిరే వాళ్ళు డెవలప్ అవటం, షేర్స్ డెవలప్ అవటం కాకుండా ఇది ప్రతి మహిళకి ఒక పైసా దగ్గర నుంచి కోట్లాది రూపాయల వరకు కూడా లాభాలు వచ్చేటువంటి ఇది. ఈ పాలు మన ఐసిడిఎస్ ద్వారా కూడా మన పాలు మనమే సప్లై చేయాలి మన మహిళలకి, ఆడపడుచులకి అనేటువంటి సదుద్దేశంతో చేసింది మేడం. అయితే దీంట్లో ఏంటంటే మేడం, ఎస్ఎన్ఎఫ్ అనేటువంటి విధానాన్ని సోఫిస్టికేటెడ్ ఎక్విప్మెంట్ మేడం, మూడు లక్షలది మనం.